హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మంచిగా చల్లగా వానకూరుతుంది. సింపుల్గా ఆనియన్ పకోడీ ఏది చూపిద్దాం మీకు అని చెప్పి రండి ఆనియన్ పకోడీ వేసుకుందాం. వర్షం వస్తుంది కదా, మీకు అన్ని కూరలు చూపిస్తున్నాను, స్నాక్స్ చూపిస్తలేదు కదా, ఈవేళ మీకు ఏది చూపిద్దామని చెప్పి. ఇదిగోరా నాలుగు ఉల్లిపాయలు కోసుకున్నాను అమ్మా. ఇవి ఉల్లిపాయలు మనం వేసుకుని చూపిస్తాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం. ఇదిగో ఇందులో బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బటర్ వేస్తున్నాను, లేకపోతే అనపూస ఉంటే అనపూస వేసుకోండి ఇంట్లో, నో ప్రాబ్లం. శనగపిండి, ఇగో కొద్దిగా వరిపిండి. వరిపిండి అంటే నేను జంతికల పిండి ఆడుకుని ఉంచుకుంటాను, అందులో సగ్గుబియ్యం కూడా కలుతుంది అన్నమాట, ఆ పిండి మాట అది. ఓకేనమ్మా. అదిగో సాల్ట్, కొద్దిగా బాగోడానికి పచ్చికారం, టేస్ట్ కలర్ఫుల్గా అంతది, చక్కగా ఉంటుందని చెప్పి. ఓకేనమ్మా. అది ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం సరిపడగా. పకోడీలోకి ఎక్కువ పట్టదు, ఇది వేరే దాంట్లో కూడా వేసుకుంటాను. అల్లం మిషన్లో కొట్టాం కదా, అదిగో అల్లం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అల్లం, కరివేపాకు కూడా బాగుంటుంది చక్కగా వేసిన మొత్తం కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇవి గులాబీలు అంటే వీటి పేరు, పెద్ద కారంగా ఉండదు అందుకని ఎక్కువ వేసానమ్మా. కారం కూడా వేసుకుందాం కొద్దిగా, ఒక స్పూన్ అమ్మా కారం. ఓకేనా. ఇదిగో ఏం పేరు దీని పేరా? అమూలి బటరా. ఓకే, ఇదంటే కొలత తెలుస్తుందని చిన్నవి పట్టుకొచ్చారు, పెద్దవి కూడా దొరుకుతాయి, తీసుకోండి కావాలమ్మా. ఇదిగో అంటే ఇంట్లో ఎనపూస ఉందనుకో ఎనపూస కూడా వేసుకోవచ్చు మీరు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది మెయిన్. ఓకేనా. పిండి వేసుకుందాం రెండు స్పూన్లు. యాభై గ్రాములు శనగపిండి వేసానమ్మా. నాలుగు ఉల్లిపాయలు వేసుకున్నాం అమ్మా. చక్కగా రెండు స్పూన్లు వాటర్ ఎక్కువ పట్టదు.
అలా చిలకరించుకోండి. కొందరు కాగే నూనె పోస్తారు ఇందులో, కాగే కాగే నూనె కూడా పోసుకుంటారు. మనం బటర్ వేసాం కాబట్టి నూనె పోయక్కర్లేదు ఇందులో. ఓకేనమ్మా. చాలామంది పకోడీలో ఆ కాగు నూనె ఇందులో పోస్తారు, అంతే. ఆనియన్ పకోడీ అంటే ఇలాగే ఉండాలి, ఎక్కువ వేయకూడదు. పిండి పదార్థం తగ్గించుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకుంటాను. సాల్ట్ తెలుగు బంగారం కనపడాలనుకుంటే అమ్మ పిండి తగ్గించుకుంటే చక్కగా మీకు ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది తగులుద్దిమాట. ఇంకా ఇంతే. ఇందులో సోడా గట్ట ఏమి వెయ్యక్కర్లేదమ్మా. పప్పు బీరకాయ వండుకున్నప్పుడు, సాంబార్ వేసుకున్నప్పుడు, చారుకి ఇలా పెట్టుకున్నాం అనుకో పిల్లలకి చక్కగా రైస్లో కూడా నంచుకుంటారు. చాలామంది ఇష్టపడతారు ఇలాగ వేసుకుంటే. ఉల్లిపాయ ఆనియన్ను వేసుకున్నాం అనుకో బాగుంటుంది ఇది రైస్లో కూడా నంచుకోవడానికి. ఓకేనమ్మా. ఎంత రెండు ఆయిల్ అవుద్ది అంతే. ఉడకనే కదపక్కలొద్దు. యాభై గ్రాముల పిండికి రెండు ఆయిల్ అవుద్ది. ఇదిగో చూసారా, చక్కగా సింపుల్. పొయ్యి దగ్గరికి రావడానికి ఇబ్బంది, వచ్చామంటే మొదలెట్టేస్తాం అంతే. ఓకే బంగారం. ఇదిగో ఈ ఆనియన్ పకోడీ కాబట్టి ఇలాగే ఉంటుందమ్మా. మీకు మళ్ళీ గట్టి పకోడీ చూపిస్తాను. ఈ ఉల్లిపాయ పకోడీ కాబట్టి చక్కగా గట్టి పకోడీలు అవుతాయమ్మా. ఏడుచెనగుళ్ళు, జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఉల్లిపాయ పకోడీ కాబట్టి ఇది ఇలాగే వేసుకోవాలి. ఓకేనా. గట్టి పకోడీ అనుకో ఏడుచెనగుళ్ళు, జీడిపప్పు. సింపుల్గా మీకు చూపిద్దామని రెండు వాయిలే తక్కువ మొత్తంలో చూపించామనుకో మీకు కూడా అర్థమవుద్ది.
ఓకేనమ్మా, హైలో పెట్టుకుందాం. ఇందాక ఒక ఆయి మా అమ్మాయి డార్క్గా తీమంది. ఓకేనమ్మా, బాగా రోస్ట్ మంటాయి, ఇది కరెక్ట్. కారం వేసిన వలన కొద్దిగా రెడ్ షేడు, లేకపోతే ఎల్లో కలర్లో వస్తుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి కారం, లేకపోతే లేదు. ఓకేనమ్మా, సింపుల్గా ఇంట్లో జనాభాను బట్టి మనం వేసుకోవాలి. అది పది మంది ఉన్నారనుకో, పావు కిలో శనగపిండి సరిపోద్ది చక్కగా. ఒక గిన్నె తినేసామమ్మా బంగారం. ఒక గిన్నె బాగుందని చెప్పి టకటక లాగిచ్చేసారు. ఇది రెండో వాయ. అంటే ఫస్ట్ వాయి గిన్నెడు అయినాయి, మళ్ళీ ఇదిగో గిన్నెడు. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి. ఇది ఓన్లీ యాభై గ్రాముల పిండే, పావు కిలో అంటే గిన్నెడు అవుతాయి, స్టీల్ గిన్నెడు అవుతాయి. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి ఇంట్లో, బాగుంటుంది క్లైమేట్ని బట్టి. అరటికాయ బజ్జీ కానీ వంకాయ బజ్జీ కానీ చక్కగా అలా వేసుకుంటూ ఉంటే క్లైమేట్ని బట్టి బాగుంటుంది. ఇళ్ళకాడ ఉన్నవాళ్ళు సుమా జాబులకి వెళ్ళే వాళ్ళు అయితే వేయలేరు కదమ్మా, పాపం వాళ్ళు జాబులు చేసుకొచ్చి చేయలేరు. ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి మట్టుకి, అవకాశం ఉన్న వాళ్ళు మట్టుకి పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఇలా చేసుకోండి. అందరని కాదు, అవకాశం లేక బయట నుంచి తెచ్చుకుంటున్నారు. ఓకేనమ్మా, మరి ఈ పకోడీ ఇలా నచ్చితే ఇలా వేసుకుని కామెంట్లో తెలిపి చాలా బాగుంది సాయమ్మ అని చెప్పారనుకో, నేను సంతోషిస్తాను. ఓకేనా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి బెల్ బటన్ నొక్కండి. ఓకేనా బంగారం? మరి మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. బాయ్ బాయ్ బంగారం.